చింతలపూడిలో రాజ్యమేలుతున్న పెత్తందార్ల వ్యవస్థ పోవాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. జాతీయ మాల మహాసేన అధ్యక్షులు అలాగా రవికుమార్ ఈ సందర్భంగా చింతలపూడిలోని పాత బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో అలాగా రవికుమార్ మాట్లాడారు. చింతలపూడిలో దళిత ఎమ్మెల్యే ఎలిజా ఉండగానే ప్రోటోకాల్ నియమ నిబంధనలకు విరుద్ధంగా Chintalapudi Y C P incharge Kambam Vijayaraju Chintalapudi M L A ఎలిజాకి కనీస సమాచారం లేకుండా ఎన్నికల్లో గెలవకముందే ఎమ్మెల్యే అయిపోయినట్లు కంబం విజయరాజు శంకుస్థాపన చేస్తూ సాటి దళిత ఎమ్మెల్యేని కించపరిచే విధంగా ప్రస్తావించడం, ప్రవర్తించడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. బేషరతుగా దళిత ఎమ్మెల్యే ఎలిజాకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు చింతలపూడి నియోజకవర్గం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సాక్షిగా చింతలపూడి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ అయినటువంటి కంభంపాటి విజయరాజు గారు చేసినటువంటి ప్రోటోకాల్ వివాదానికి ఈరోజు నేను స్పందించడం జరుగుతుంది. మీరు ఎమ్మెల్యే కాకముందే మీరు కేవలం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాత్రమే. మరి సుమారుగా ఏడు కిలోమీటర్లన్నర రోడ్డు రెండు కోట్లన్నర నిధులతో కేటాయి నిధులు కేటాయి తెచ్చి కొండగూడ నుంచి బొరంపల్లి వరకు రోడ్డు రహదారిని ఎమ్మెల్యే గారు ఎలిజా గారు వేస్తే కనీసం ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారు కూడా సమాచారం లేకుండా సంబంధిత అధికారులతో కొంతమందిని ధరల్లో కొంతమందిని వేసుకుని విజయరాజు గారు ఓపెన్ చేయడం అనేది చాలా దుర్చర్యమైన చర్య. దీన్ని మేము మాల మహాసేన పూర్తిగా ఖండిస్తుంది. మీరు ఏమనుకుంటారో మాకు అర్థం కాదు. కొన్ని మీరు కేవలం ఈ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాత్రమే, మీరు పోటీ చేయాలి, ప్రత్యర్థుల మీద గెలవాలి, గెలిచిన తర్వాత అప్పుడు మీరు ఎమ్మెల్యే. కానీ ఇప్పుడే మీరు ఎమ్మెల్యేగా అయిపోయినట్టుగా మీరు మీరు మరి మతి భ్రమించి మీరు చేసేటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మాల మహాసేన ఖండిస్తుంది. కంభంపాటి విజయరాజు గారు ఎవరైతే ఉన్నారో దొరల తొత్తు దొరల చేతిలో తొత్తుగా మారాడు, దొరల తొట్టులో పాలేరుగా మారి దొరలు సాటి దళితుడిని ఒక ఎమ్మెల్యేని అవమానించడానికి సిగ్గుందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. నువ్వు కూడా ఒక అధికారివే కదా, నువ్వు కూడా ప్రోటోకాల్ తెలీదా నీకు? నువ్వు సర్వీస్ చేస్తున్నటువంటి నీ ఉద్యోగంలో నువ్వు కాకుండా వేరొక వ్యక్తి ఎవరైనా వచ్చి కూర్చుంటే దానికి ఏమంటారు? దాన్ని ఆ మాత్రం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా. మీరు కనుక ఈ విధమైనటువంటి దుశ్చర్య మానుకోకపోతే ఈ ప్రజలంతా కూడా చింతలపూడి నియోజకవర్గంలో మాలా మాదిగ దళిత ప్రజలందరూ కూడా బలహీన వర్గ ప్రజలందరూ కూడా చూసేటువంటి దుశ్చర్య చూస్తున్నారు. నీకు తగిన గుణపాఠం చెప్తారు, నిన్ను ఎమ్మెల్యేగా ఓడిస్తారు అని చెప్పేసి మనం చేస్తాను. ఈ చర్య మానుకోపోతే మాల మహాసేన తరపు నుంచి స్వతంత్ర అభ్యర్థులకు నిలబెట్టి ఖచ్చితంగా నేను ఓడించడం ఖాయమని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఇది కేవలం దళితుల మధ్య దొరలు ఉన్నారు, దళితుల మధ్య సోదరుల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు నవ్వుకుంటూ వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. ఈ ఈ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా దొరలు చేసేటువంటి దుశ్చర్యలను మాల మహాసేన ఖండిస్తుంది. దళితుల్ని దళితులతోనే అవమానం చేసేటువంటి కార్యక్రమం ఇప్పుడైనా మానుకోమని చెప్పేసి మనం చేస్తాం. మీ సీఎం గారు ఇదే నేర్పుతున్నాడా? రాజ్యాంగాన్ని ధిక్కరించమని నేర్పుతున్నాడా?